AP 10th class SSC advance supplementary examination hall tickets అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ గట్టిగా నొక్కండి. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ కింద రావడం జరుగుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నమాట. సో అఫీషియల్ వెబ్సైట్లోకి left side SSC advanced supplementary examination hall tickets download అని చెప్పి అయితే ఇవ్వడం అయితే జరిగింది. కింద లింక్ ఏమో స్కూల్ లాగిన్ అయ్యి హెడ్ మాస్టర్ ద్వారా వాళ్ళు ఎంటర్ చేసి అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇండివిజువల్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ సో చూశారు కదా, రెగ్యులర్ ఓఎస్ఎస్సి హాల్ టికెట్స్ అయితే OSSC, ASC regular hall tickets అయితే ఇక్కడ క్లిక్ చేసుకోండి. మీ name, school, candidate name, date of birth enter చేసి డౌన్లోడ్ హాల్ టికెట్ అని క్లిక్ చేయగానే మీ హాల్ టికెట్స్ అనేది డౌన్లోడ్ అవుతాయి అన్నమాట.